అందరికీ ఈరోజు వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు చేసి చూపిస్తున్నాను. మనకి ఇప్పుడు vinayaka chavithi దగ్గర పడిపోతుంది కదా, చాలా మందికి ఏమేమి ప్రసాదాలు కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఉండ్రాలు చేసి వీడియోలో చూపిస్తాను. ఉండ్రాలు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను. మనం బియ్య పిండి ఎంత తీసుకున్నామో అంతే ఈక్వల్గా చక్కెర కూడా తీసుకోండి. చిన్న కొబ్బరి ముక్క, యాలకుల పొడి, కిస్మిస్, మన ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి మనకు అందుబాటులో ఉన్నవి. ఈ శనగపప్పు అనేది 1 అవర్ పాటు వాటర్లో నానబెట్టుకున్నాను. నేనైతే ఒక కొంచెం జీడిపప్పు తీసుకున్నాను, కొంచెం కిస్మిస్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే వాటితో పాటు కొబ్బరి ముక్కలను కూడా యాడ్ చేసుకుని బాగా వేపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ని, కొబ్బరి ముక్కల్ని ఒక ప్లేట్లోకి అయితే పక్కకు తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతో నీళ్లు వేసుకుంటున్నాను. ఇందులో కొంచెం నెయ్యి, టేస్ట్ కోసం అని చెప్పేసి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ వరకు చక్కెర వేసుకుంటున్నాను. బెల్లంతో అయినా సరే చేసుకోవచ్చు, నేనైతే చక్కెరతో చేసి చూపిస్తున్నాను. ఇలా వాటర్ బాయిల్ అయినప్పుడు మనం తీసుకున్న బియ్యం పిండిని ఇందులో వేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువేం బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ వాటర్లో బాగా ఈ పిండిని మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ పైన ఉంచుకోవాలి. ఇలా వాటర్లో పిండి మొత్తం మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పక్కన మూత పెట్టుకొని చల్లారి పెట్టుకోండి. ఒక 5 నిమిషాల పాటు ఈ పిండిని పక్కన చల్లారి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని ఇలా మెత్తగా ఒక 2 నిమిషాల పాటు దీన్ని బాగా కలపాలి. ఇలా ఇలా ఒక 2 నిమిషాలు దీన్ని మెత్తగా బాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా చేతిలో వేసుకొని ఉండ్రాల్లా తయారు చేసుకోవాలి. మీకు ఎంత సైజులో నచ్చితే అంత సైజులో చేసుకోండి. నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ఉండ్రాలను అయితే తయారు చేసుకోండి. ఇలా ఉండ్రాలన్నీ చేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెము పిండిని అయితే ఉంచుకోండి. ఈ పిండిని ఏం చేయాలో చెప్తాను. ఒక బౌల్లో వేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఈ వాటర్లో ఇలా మొత్తం కలిపేయాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్తో వాటర్ వేసుకుంటున్నాను. 1 అవర్ పాటు వాటర్లో నానబెట్టుకున్న శనగపప్పుని ఈ వాటర్లో వేసుకొని దీన్ని కొంచెం మెత్తగా ఉడకపెట్టుకుంటాను. చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. శనగపప్పు ఉడుకుతున్న మధ్యలో ఈ ఉండ్రాల్ని నిదానంగా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఉండ్రాలను కూడా కొంచెం ఉడికే వరకు వెయిట్ చేయాలి. ఒక 2 నిమిషాలు బాయిల్ అయితే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా నెమ్మదిగా కలుపుతూ ఉండండి. కొంచెం గట్టిగా కలిపారంటే ఉండ్రాలు అనేది ఇరిగిపోతాయి. ఇప్పుడు స్వీట్కి సరిపడా చక్కెర వేసుకుంటున్నాను. ఒకసారి మీరు మధ్యలో చెక్ చేసి చూసుకొని స్వీట్ సరిపోకపోతే మళ్ళీ మీరు యాడ్ చేసుకోండి. ఈ పాలు ఆల్రెడీ కాచి చల్లార్చుకున్న పాలండి, ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇందాక ఉండ్రాలను కలుపుకోగా మిగిలిన పిండిని వాటర్లో వేసి కలుపుకున్నాను కదా, ఇప్పుడు ఈ పిండిని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మనం వేపి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం పిండి మొత్తం దగ్గర పడిన తర్వాత ఫైనల్గా అయితే ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఫైనల్గా అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలు అయితే రెడీ అయిపోయండి. ఈ వినాయక చవితికి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.